నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి బ్రెస్ట్ క్యాన్సర్ గురించి. సో వీటి కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Shravan Kumar from Manipal hospital, Vijayawada. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో డాక్టర్ గారు, ఉమెన్కి ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మెయిన్ కన్సర్న్గా మారిపోయింది అండ్ చాలా కేసెస్ మనం వీటి గురించి వింటున్నాము. సో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎవరెవరికి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అండ్ మెయిన్ కాజెస్ ఏంటి, ఇది ఎంత సీరియస్గా మారబోతుంది ఫ్యూచర్లో కూడా?
బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ప్రతి సంవత్సరము పెరుగుతున్న గ్లోబల్ కన్సర్న్ అండి. అదొక హెల్త్ రిస్క్. ప్రతి ఏటా దాదాపు 20 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. అలానే మన దేశంలో పరిశీలిస్తే దాదాపు 2 లక్షల మందికి బ్రెస్ట్ క్యాన్సర్ కొత్తగా డయాగ్నోస్ అవుతుంది. వీటన్నిటికీ కారణాలు మారుతున్న పర్యావరణము, మన యొక్క హెల్త్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, అంటే లైఫ్ స్టైల్, మనం బతుకుతున్న తీరు, మన అలవాట్లు, వీటన్నిటి వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా అవుతుంది.
ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది జెనెటిక్ ప్రాబ్లమ్గా కూడా మనం కన్సిడర్ చేయొచ్చు అంటారా?
బ్రెస్ట్ క్యాన్సర్ జన్యుపరంగా వచ్చే అవకాశం దాదాపు 10 నుంచి 15% మాత్రమే. అంటే family history, strong family history, అంటే ఒకే కుటుంబంలో 2 తరాల వరకు బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు అంటే తర్వాత తరాలకు వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. బట్ ఈ అవకాశం దాదాపు 10 to 15% మాత్రమే. అంటే మిగతా 85% ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ వంశపారంపర్యంగా వచ్చే అవకాశం లేకుండా ఉండే బ్రెస్ట్ క్యాన్సర్సే.
సో బ్రెస్ట్ క్యాన్సర్లో ఇనిషియల్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి డాక్టర్ గారు?
బ్రెస్ట్ క్యాన్సర్లో సిమ్టమ్స్ అనగా ప్రతి ఒక్క మహిళకు తన బ్రెస్ట్లో వచ్చే చేంజెస్ కంపల్సరీ తెలిసి ఉండాలండి. సో వయసు పెరిగే కొద్దీ బ్రెస్ట్లో చాలా మార్పులు వస్తాయి. వాటితో పాటు అబ్నార్మల్ సైన్స్, అంటే నార్మల్గా కాకుండా వచ్చే లక్షణాలు ఏమన్నా ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. వీటిలో ఉదాహరణకు కొన్ని బ్రెస్ట్ సైజు షేపు మారటం, అంటే రెగ్యులర్గా ఉండే సైజు షేపు కాకుండా సైజులో మార్పు రావటం కానీ షేప్లో మార్పు రావటం కానీ జరగటము. బ్రెస్ట్ యొక్క స్కిన్ అంటే బ్రెస్ట్ పైన ఉండే చర్మంలో ముడతలు రావటం కానీ, చిన్న చిన్న పుండ్లు పట్టడం కానీ, నారింజ తోలులాగా డింప్లింగ్ అంటారు, స్కిన్ డింప్లింగ్ అంటారు, ఆరెంజ్ పీల్ అపియరెన్స్ అంటారు. అలాంటి చేంజెస్ ఏమన్నా వచ్చినా కొంచెం కన్సర్న్ ఉండాలి. అలానే nipple changes, nipple inversion of nipple అంటారు, అంటే నిపుల్ లోపలికి వెళ్ళిపోవటం కానీ, నిపుల్ చుట్టూ ఉండే ఏరియోలార్ స్కిన్ స్కేలింగ్ ఎక్కువ అవటం కానీ, అలానే నిపుల్లోంచి ఏమన్నా డిశ్చార్జ్, నీరులాగా కానీ రక్తంతో కూడిన నీరు లాంటి డిశ్చార్జ్ ఏమైనా వస్తున్నా కూడా కన్సర్న్ ఉండాలి. అలానే బ్రెస్ట్లో ఏమన్నా గడ్డ తగులుతున్నా, వేలుతో మనం పట్టుకుంటున్నప్పుడు స్నానం చేసేటప్పుడు ఎగ్జామిన్ చేసుకుంటే బ్రెస్ట్లో ఏమన్నా లంప్స్ లాగా తగులుతున్నా, చంకల కింద అలా అండర్ ఆర్మ్స్లో ఏమన్నా గడ్డలు తగులుతున్నా కన్సర్న్ ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఉన్నంత మాత్రాన క్యాన్సర్ అని కాదు, బట్ డెఫినెట్గా ఒకసారి అసెస్మెంట్ చేయించుకొని డాక్టర్ని సంప్రదిస్తే ఫర్దర్ టెస్ట్లు అవసరమైనవి చేస్తారు.
సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కాన్సెప్ట్ అనేది చాలా స్ప్రెడ్ అవుతుంది. చాలా మంది డాక్టర్స్ కూడా దీనికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. సో ఈ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది ఇంట్లో ఎలా చేయొచ్చు ప్రతి ఒక్క మహిళ?
బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది ఇప్పుడు మన చేతిలో ఉన్న ఒక ముఖ్య ఆయుధం. బ్రెస్ట్ క్యాన్సర్ ఫైటింగ్కి, బ్రెస్ట్ క్యాన్సర్ మీద చేసే ఫైట్కి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మహిళ కూడా బ్రెస్ట్లో వచ్చే చేంజెస్ గురించి, ఏజ్ పరంగా కానీ హార్మోనల్ పరంగా కానీ బ్రెస్ట్లో వచ్చే చేంజెస్ గురించి డెఫినెట్గా అవగాహన ఉండాలి. అలానే ఎవ్రీ మంత్ పీరియడ్ అయిపోయిన అట్లీస్ట్ 5 డేస్ తర్వాత కానీ ఒక ఫిక్స్డ్ డేట్ పెట్టుకొని ఎవ్రీ మంత్ అద్దం ముందు నించొని స్నానం చేసిన తర్వాత బ్రెస్ట్లో ఏమన్నా మార్పులు ఉంటున్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. మెయిన్గా సైజు, షేపు, స్కిన్ చేంజెస్ ఏమన్నా, చర్మం ముడతలు పట్టడం కానీ, చర్మం మీద ఏమన్నా రెడ్నెస్ కానీ, చర్మం మీద ఏమన్నా అల్సర్స్ ఉన్నా కానీ చెక్ చేసుకోవాలి. అలానే ఫింగర్స్తో చెస్ట్ వాల్ మీద, ఛాతీ మీద గట్టిగా బ్రెస్ట్ టిష్యూని ప్రెస్ చేస్తా క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ సర్క్యులర్ మోషన్స్లో బ్రెస్ట్తో తడుముకుంటూ చెక్ చేసుకొని ఏమైనా గడ్డల్లాగా తగులుతున్నాయా లేదా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. యూజువలీ పెయిన్లెస్ లంప్స్ అంటారు, అంటే నొప్పి లేకుండా ఉండే గడ్డలు. అలానే చంక భాగంలో కూడా ఏమన్నా గడ్డలు తగులుతున్నాయా చేతికి అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఎవ్రీ మంత్ చేసుకుంటూ ఉంటే ఎటువంటి అనుమానం వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
ఓకే, సో డాక్టర్ గారు, స్క్రీనింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో. సో ఈ స్క్రీనింగ్కి ఎవ్రీ ఉమెన్ ఎప్పుడెప్పుడు చెకప్స్కి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు స్క్రీనింగ్కి వెళ్ళాలి అని అడిగితే ఏం చెప్తారు?
స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా మ్యాండేటరీ అండి. ఎందుకంటే స్క్రీనింగ్ అనేది నార్మల్ పాపులేషన్, సాధారణ పాపులేషన్లో అంటే క్యాన్సర్ లేని మనుషుల్లో క్యాన్సర్ లక్షణాన్ని ఎర్లీగా గుర్తించగలిగే టెస్ట్ అండి. సో ఆడవారికి mammogram is a gold standard screening test for breast cancer. అంటే బ్రెస్ట్ క్యాన్సర్లో మ్యామోగ్రామ్ని మించిన స్క్రీనింగ్ టెస్ట్ లేదు. 40 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా యాన్యువల్ మ్యామోగ్రామ్ చెకప్స్ చేయించుకోవాలి. యాన్యువల్ అంటే ప్రతి సంవత్సరము కూడా మ్యామోగ్రామ్ టెస్ట్ చేయించుకోవాలి. మ్యామోగ్రామ్ అంటే high power X-rays, breast tissue మీద ఎక్స్రే టెస్ట్ చేస్తారు. ఇది మన బ్రెస్ట్ని ఇమేజ్ చేసి ఆ ఇమేజ్లో ఏమైనా కణితులు ఉన్నాయా లేదా అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఈ మ్యామోగ్రామ్ చేయటం వల్ల ఎర్లీగా డిటెక్ట్ చేయటం, అంటే క్యాన్సర్ లక్షణాలు బయటపడేసరికి స్టేజ్ వైజ్ థర్డ్ స్టేజ్కో సెకండ్ స్టేజ్కో స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే మ్యామోగ్రామ్ డిటెక్టర్స్ బ్రెస్ట్ క్యాన్సర్స్ అన్నీ కూడా ఎర్లీ స్టేజెస్, అంటే ఫస్ట్ స్టేజ్ లేదా ఎర్లీ సెకండ్ స్టేజెస్లో మ్యామోగ్రామ్ డిటెక్టెడ్ క్యాన్సర్స్ ఉంటాయి. సో ఎవ్రీ ఫిమేల్ 40 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల వరకు ప్రతి ఏటా కూడా మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. అలానే రిస్క్ బట్టి హై రిస్క్ ఇండివిజువల్స్ అంటే వంశపారంపర్యంగా ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీ ఇద్దరు 2-3 తరాలకి క్యాన్సర్ ఉండి వాళ్ళకి ఇంకా హై రిస్క్ ఇండివిజువల్స్ అంటాం. అలాంటి పేషెంట్స్కి మ్యామోగ్రామ్ ఇంకా ఎర్లీగా స్టార్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
చిన్న వయసు లెస్ దాన్ 40 ఇయర్స్ ఉన్న వాళ్ళకి మ్యామోగ్రామ్ కన్నా ఎంఆర్ఐ బ్రెస్ట్ స్క్రీనింగ్ చేస్తే ఇంకా ఉత్తమం. సో ఎర్లీగా హై రిస్క్ ఇండివిజువల్స్కి లెస్ దాన్ 40 ఇయర్స్ ఉన్నా కూడా ఎంఆర్ఐ స్కాన్స్ చేస్తాము. నార్మల్ పాపులేషన్లో 40 ఇయర్స్ నుంచి up to the age of 65 years annual mammogram చేయించుకుంటూ ఉంటాం, మంచిది.
సో డాక్టర్ గారు, బ్రెస్ట్ క్యాన్సర్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి?
బ్రెస్ట్ క్యాన్సర్ 4 స్టేజెస్ అండి. Stage 1, stage 2, stage 3, stage 4. అంటే ఆ బ్రెస్ట్లో ఉన్న క్యాన్సర్ టిష్యూ సైజుని బట్టి, అది ఎక్కడెక్కడికి స్ప్రెడ్ అయింది అనే దాన్ని బట్టి స్టేజ్ డిసైడ్ చేస్తారు. ఎర్లీ బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటే ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజ్ని ఎర్లీ బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటారు. యూజువలీ చంకలో కానీ మెడలో కానీ బిల్లలు ఉండే లింఫ్ నోడ్స్కి స్ప్రెడ్ అయితే థర్డ్ స్టేజ్ అంటారు. అలానే ఒక బ్రెస్ట్ నుంచి వేరే అవయవాలకి, బోన్స్కి కానీ లంగ్స్కి కానీ లివర్కి కానీ అలా వేరే అవయవానికి స్ప్రెడ్ అయితే ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అంటారు.
సో డాక్టర్ గారు, బ్రెస్ట్ క్యాన్సర్ని కన్ఫర్మ్ చేయాలంటే ఎలాంటి డయాగ్నోసిస్ మెథడ్స్ని మీరు యూస్ చేస్తారు అండ్ అవి ఎంత అక్యురేట్ రిజల్ట్స్ని ఇస్తాయి?
బ్రెస్ట్ క్యాన్సర్ అనుమానంతో ఎవరైనా పేషెంట్ మాకు ఓపీకి వస్తే ఫస్ట్ మేము చేసేది clinical breast examination. As a doctor పేషెంట్ని ఎగ్జామిన్ చేసి మనకి బ్రెస్ట్లో ఏమన్నా చేంజెస్ ఉన్నాయా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకుంటాము. వన్స్ డౌట్ఫుల్గా అనిపిస్తే నెక్స్ట్ టెస్ట్ మ్యామోగ్రామ్ అండి. మ్యామోగ్రామ్ టెస్ట్ చేపిస్తారు. మ్యామోగ్రామ్ టెస్ట్ చేయించిన తర్వాత కొంతమందికి ఎంఆర్ఐ బ్రెస్ట్ స్కాన్ కూడా చేయించాల్సిన అవసరం ఉంటుంది. So mammogram test, MRI scan అయిన తర్వాత అవసరం ఉన్న వాళ్ళకి, డౌట్ఫుల్గా ఉన్న వాళ్ళకి బయాప్సీ టెస్ట్ అంటారు. అంటే నీడిల్ టెస్ట్. ఆ టిష్యూ ఎక్కడైతే డౌట్ఫుల్ ఉందో ఆ టిష్యూలోకి నీడిల్ని పంపించి అక్కడ ఉన్న టిష్యూని కొంచెం చెడు మాంసాన్ని ఏదైతే ఉందో దాన్ని శాంపుల్ తీసి దాన్ని మైక్రోస్కోప్లో టెస్ట్ చేస్తారు. ఇది డెఫినెట్ డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటారు. అంటే 100% ఈ నీడిల్ టెస్ట్లో క్యాన్సర్ జబ్బు లక్షణాలు ఉన్నాయా లేదా అనేది తెలిసిపోతుంది. వన్స్ క్యాన్సర్ అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత స్టేజింగ్ టెస్ట్లు అంటారు. స్టేజింగ్ టెస్ట్లు అంటే అది ఎక్కడెక్కడికి స్ప్రెడ్ అయింది ఏంటనేది చూసుకోవటానికి లక్షణాన్ని బట్టి, క్లినికల్ పిక్చర్ని బట్టి కొంతమందికి ఎక్స్రేలు, అల్ట్రాసౌండ్ స్కాన్స్తోనే సరిపోతుంది. కొంతమందికి సిటీ స్కాన్స్ చేస్తారు. ఇవాళ రేపు పెట్ స్కాన్ ఇంకా బాగా అందుబాటులోకి వచ్చింది కాబట్టి కొంచెం అడ్వాన్స్డ్ స్టేజ్, క్లినికల్గా స్టేజ్ 2B కానీ స్టేజ్ 3 కానీ అనిపిస్తే కంపల్సరీ పెట్ స్కాన్ చేసి స్టేజ్ కన్ఫర్మ్ చేస్తాము. వన్స్ స్టేజ్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ క్యాన్సర్ టిష్యూ, క్యాన్సర్ అంటే మళ్ళీ అందులో చాలా రకాలు ఉంటాయి. బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా వాటి లక్షణాలు వేరువేరుగా ఉంటాయి. సో వాటి మీద హార్మోన్ రిసెప్టార్ టెస్ట్లని, HER2 receptor టెస్ట్లని చెక్ చేసి ఒక కంప్లీట్ ట్రీట్మెంట్ ప్లాన్ చేయడానికి మినిమం ఈ టెస్ట్లన్నీ కావాల్సి ఉంటుంది.
సో డాక్టర్ గారు, బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటాయి?
వన్స్ పేషెంట్కి బ్రెస్ట్ క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ వ్యాధి స్టేజ్ని బట్టి, వ్యాధి లక్షణాలని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ అనేది ఉంటుంది. సో మెయిన్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ మూడు అండి: సర్జరీ, Chemotherapy, radiation therapy. అందరికీ అన్నీ అవసరం పడకపోవచ్చు. సో సర్జరీ అనేది మ్యాండేటరీ. ఏదర్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నా థర్డ్ స్టేజ్లో ఉన్నా సర్జికల్ ఆప్షన్ అనేది కంపల్సరీ చేస్తారు. సర్జరీలో కూడా 2 టైప్స్ ఉంటాయి. లంపెక్టమీ అంటారు, అంటే ఎక్కడైతే గడ్డ ఉందో ఆ కణితి వరకు తీసేయటము లంపెక్టమీ అంటారు. అలానే మాస్టెక్టమీ అంటారు, అంటే పూర్తిగా బ్రెస్ట్ తీసేయాల్సిన అవసరం కొంతమందికి ఉంటుంది. సో ఈ రెండు కంపల్సరీ. ఈ రెండిట్లో ఏదో ఒకటి పేషెంట్ లక్షణాన్ని బట్టి, జబ్బు లక్షణాన్ని బట్టి సర్జరీ లంపెక్టమీ కానీ మాస్టెక్టమీ కానీ చేస్తారు. అలానే చంకలో బిల్లలకి లింఫ్ నోడ్స్కి ఏమన్నా స్ప్రెడ్ అయి ఉంటే సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అని లేదా యాక్సిలరీ లింఫ్ నోడ్ డిసెక్షన్ అనే సర్జరీ చేస్తారు. సో ఇది సర్జికల్ ఆప్షన్ అండి. సర్జరీ తర్వాత వ్యాధి లక్షణాన్ని బట్టి కొంతమందికి కీమోథెరపీలు, కొంతమందికి రేడియేషన్ థెరపీ అవసరం ఉంటుంది. అలానే ఇందాక చెప్పుకుంటున్నట్టు వ్యాధి లక్షణాల్లో హార్మోన్ రిసెప్టర్ ట్రీట్మెంట్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి హార్మోన్ ట్రీట్మెంట్ అనేది 5 to 10 years offer చేస్తాము. అలానే ఈ వ్యాధి క్యాన్సర్ కణాల మీద HER2 receptor అనే టెస్ట్ చేసి ఒకవేళ అది కనుక పాజిటివ్ ఉంటే టార్గెటెడ్ థెరపీ కింద ట్రాస్టుజుమాబ్ అనే మెడిసిన్ లేకపోతే ట్రాస్టుజుమాబ్ అండ్ పర్టుజుమాబ్ అనే యాంటీ HER2 therapy దాదాపు 1 year ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది సర్జరీ తర్వాత చేసే ట్రీట్మెంట్. కొంతమందికి కీమోథెరపీ సర్జరీకి ముందు అంటే నియో అడ్జువెంట్ ట్రీట్మెంట్, గడ్డ సైజు పెద్దగా ఉండటం కానీ, చంకలో మెడలో బిల్లలకి పాకిపోయి ఉండటం కానీ, అంటే almost stage 3 cancers, inoperable breast cancers అంటారు. ఇమీడియట్గా సర్జరీ చేయలేని పేషెంట్స్కి ముందుగా కీమోథెరపీ, కొంతమందికి కీమోథెరపీ ప్లస్ టార్గెటెడ్ థెరపీ రెండూ కలిపి చేసి జబ్బు లక్షణాన్ని సైజ్ కానీ స్ప్రెడ్ని కానీ కొంచెం కంట్రోల్ చేసుకొని తర్వాత సర్జరీకి తీసుకెళ్లే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని నియో అడ్జువెంట్ కీమోథెరపీ అంటారు. సో సర్జరీకి ముందు, సర్జరీకి తర్వాత కూడా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. సర్జరీ అనేది
క్యాన్సర్ అనేది రివర్సిబులా? మనం అంటే ఆ టైంకి మందులు తీసుకుంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రివర్స్ అవుతుందా అని అడిగితే ఏం చెప్తారు?
Usually breast cancer early stage breast cancers అన్నీ క్యూరబుల్ అండి. సో మనము ఫస్ట్ ఎర్లీ స్టేజ్ అంటే ఫస్ట్ స్టేజ్లో క్యాన్సర్ డయాగ్నోస్ చేయగలిగితే సక్సెస్ రేట్స్ అప్ టు 99% కూడా ఉంటాయండి. అంటే 100 మందిలో దాదాపు 99 మందికి పూర్తిగా నయమైపోయే అవకాశం ఉంటుంది. స్టేజ్ పెరుగుతున్న కొద్దీ క్యూర్ రేట్స్ తగ్గుతాయి. అంటే ఇప్పుడున్న జబ్బు పోయినా మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు స్టేజ్ పెరుగుతున్న కొద్దీ అవకాశాలు పెరుగుతాయి. అందుకనే క్యూర్ రేట్స్ తగ్గుతాయి అని చెప్తాం. సో ఎప్పుడైనా సరే early stage breast cancer first 1 and 2 stage breast క్యాన్సర్స్కి success rates ఎక్కువ ఉంటాయి. ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకుంటే క్యాన్సర్ ఫ్రీ లైఫ్, మిగతా జీవితం అంతా కూడా క్యాన్సర్ రాకుండా హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్టేజ్ 3కి కొంచెం తక్కువగా ఉంటుంది. స్టేజ్ 4 బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేసరికి not curable అని చెప్తాము. అంటే ఆల్రెడీ వేరే అవయవాలకి పాకిపోయి ఉంది కాబట్టి ఇంకా యూజువల్లీ క్యూర్ కాదు. అలాంటి పేషెంట్స్కి మనం చేసే ట్రీట్మెంట్ అంతా కూడా జబ్బు తీవ్రతను కంట్రోల్లో పెట్టుకొని ఆయుష్ పెంచుకోవడానికి చేసే ట్రీట్మెంటే ఎక్కువగా ఉంటుంది.
సో డాక్టర్ గారు, పోస్ట్ సర్జరీ పేషెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ఎక్స్టెంట్ ఆఫ్ సర్జరీని బట్టి జాగ్రత్తలు ఉంటాయండి. చంకలో బిల్లలు తీయకపోతే, యాక్సిలరీ లింఫ్ నోడ్ డిసెక్షన్ చేయకపోతే మేజర్ కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు. ఒకవేళ చంకలో బిల్లలన్నీ కూడా తీయాల్సి వస్తే చెయ్యి వాపు అంటే లింఫెడిమా వచ్చే అవకాశం కొంచెం ఉంటుంది. ఆల్మోస్ట్ 25 to 30% lymphoedema వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి పేషెంట్స్ అదే ఆ చేత్తో సర్జరీ చేసిన చేత్తో ఎక్కువ బరువులు లేపటం కానీ పెద్ద పెద్ద పనులు కానీ చేయకుండా ఉంటే సరిపోతుంది. Otherwise breast cancer surgery is almost safe అండి. దానివల్ల మేజర్ కాంప్లికేషన్స్ కూడా ఏమీ ఉండవు.
ఈ సర్జరీ అనగానే కీమోథెరపీ ఉంటుంది, అది చాలా రేడియేషన్ వల్ల చాలా పెయిన్ఫుల్గా ఉంటుందని కొందరు నమ్ముతూ ఉంటారు. So what you have to say about this?
Cancer ట్రీట్మెంట్లో ఏది కూడా పెయిన్ఫుల్ ఉండదండి. అంటే పోస్ట్ సర్జరీ కొంచెం ఆ పోస్ట్ సర్జికల్ సైట్స్ ఆపరేషన్ చేసిన దగ్గర కొంచెం నొప్పి, కుట్ల దగ్గర నొప్పి ఉండొచ్చు తప్ప కీమోథెరపీ వల్ల కానీ రేడియేషన్ థెరపీ వల్ల కానీ మేజర్ పెయిన్స్ ఏమీ ఉండవు. మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే కీమోథెరపీ అసోసియేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయంటే కొంతమందికి హెయిర్ లాస్ ఉంటుంది, వామిటింగ్స్ ఉంటుంది, వికారంగా ఉంటుంది, కొంతమందికి లూజ్ మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఫీవర్స్ రావచ్చు, నీరసగిస్తారు. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కామన్గా చూస్తూ ఉంటాము. అది పేషెంట్ని బట్టి, పేషెంట్ వయసును బట్టి, మనం ఇచ్చిన డోసులను బట్టి సైడ్ ఎఫెక్ట్స్ మారిపోతూ ఉంటాయి. But usually chemotherapy is well tolerated అండి. అవుట్ ఆఫ్ 100 పేషెంట్స్ కీమోథెరపీ వల్ల బాగా ఇబ్బంది పడేది 25 నుంచి 30 మంది కూడా ఉండరు. సో అంటే మిగతా 75% ఆఫ్ the patients వాళ్ళకి అసలు హాస్పిటలైజేషన్ కానీ రెగ్యులర్ వర్క్ చేసుకోవటానికి కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇలా ఈ మిగిలి ఎవరికైతే ఇబ్బందులు వచ్చాయో వాళ్ళలో కూడా ట్యాబ్లెట్స్ ద్వారా మేనేజబుల్ ఆల్మోస్ట్ 15-20 మెంబర్స్ ఉంటారు. బాగా ఇబ్బంది పడేది 100 మందిలో 5 నుంచి 10 మంది మాత్రమే. అంటే 90% of the patients major issues లేకుండానే ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకోగలుగుతారు.
సో డాక్టర్ గారు, ఒక్కసారి బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత పోస్ట్ సర్జరీ మళ్ళీ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందంటారా?
బ్రెస్ట్ క్యాన్సర్, దీన్నే బ్రెస్ట్ క్యాన్సర్ రికరెన్స్ అంటామండి. ఈ రికరెన్స్ అనేది స్టేజ్ని బట్టి, వ్యాధి లక్షణాన్ని బట్టి ఉంటుంది. మనం మాట్లాడుకుంటున్నట్టు ఫస్ట్ స్టేజ్ ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే almost recurrence rates 0 to 1% అనే చెప్పుకోవాలి. అదే కొంచెం స్టేజ్ పెరుగుతున్న కొద్దీ వ్యాధి లక్షణాన్ని బట్టి అగ్రెసివ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటే ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్స్లో రికరెన్స్ రేట్స్ ఆల్మోస్ట్ 30% దాకా ఉంటాయి స్టేజ్ 3 పేషెంట్స్కి. అదే హార్మోన్ రిసెప్టర్ పాజిటివ్ అయితే మేబీ 15-20% ఉంటాయి రికరెన్స్ రేట్స్. అంతేకాని అందరికీ తిరిగి వస్తుందని ఏమీ లేదు. బట్ ఇలా రికరెన్స్ వచ్చే వాళ్ళకు కూడా మళ్ళీ వచ్చిన రికరెన్స్ని బట్టి, అంటే మళ్ళీ తిరగబెట్టిన స్టేజ్ని బట్టి, ఒక దగ్గరే తిరగబెట్టిందా వేరే వాళ్ళకి స్ప్రెడ్ అయిందా లేదా చూసుకొని మళ్ళీ క్యూరేటివ్ ఆప్షన్ కూడా ట్రై చేయవచ్చు.
సో డాక్టర్ గారు, మీరు ఇందాక బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించిన స్టేజెస్ గురించి మెన్షన్ చేశారు, కానీ ఇప్పుడు టైప్స్ గురించి మాట్లాడితే ఎన్ని టైప్స్ ఉంటాయి బ్రెస్ట్ క్యాన్సర్లో?
Usually histological types, molecular sub types ఉంటాయండి. హిస్టలాజికల్ సబ్ టైప్స్ 4-5, అంటే మనకి ట్రీట్మెంట్కి సంబంధించి ఎటువంటి తేడాలు ఉండవు ఏ సబ్ టైప్ ఉన్నా. మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటి అంటే hormone receptor status. Hormone receptor అంటే ఈస్ట్రోజన్ రిసెప్టార్స్, HER2 receptors అనేది రెండు చెక్ చేసుకుంటాం ప్రతి పేషెంట్కి. So hormone receptor positive, hormone receptor negative అనే రెండు సబ్ టైప్స్ ఉంటాయి.
HER2 positive, triple negative breast cancers అనేది రెండు సబ్. టోటల్గా క్లాసిఫై చేసుకుంటే around 4 sub types of cancers చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఆ వ్యాధి కణాలు, క్యాన్సర్ కణాల మీద ఉండే రిసెప్టార్స్ని బట్టి ఉంటుంది. సో దాన్ని బట్టే మనం ట్రీట్మెంట్ టైలరింగ్ ఉంటుంది. కొంతమందికి టార్గెటెడ్ థెరపీస్ చేయాల్సి వస్తుంది, కొంతమందికి ఇమ్యూనోథెరపీస్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ మనం డిసైడ్ చేయాలి అంటే కంపల్సరీ ప్రతి బ్రెస్ట్ క్యాన్సర్కి ER, PR, HER2 new అనే టెస్ట్ మ్యాండేటరీగా చేయించాలి.
సో డాక్టర్ గారు, బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి లైఫ్ స్టైల్ ఎంత ఇంపార్టెంట్ అంటే గుడ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. And at the same time ఒకవేళ లైఫ్ స్టైల్ మంచిగా ఉండకపోతే అదే లైఫ్ స్టైల్ బ్రెస్ట్ క్యాన్సర్ని తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ మొత్తం ఎపిసోడ్లో లైఫ్ స్టైల్ అనేది ఎంత ఇంపార్టెంట్ అని అడిగితే ఏం చెప్తారు?
లైఫ్ స్టైల్ అనేది చాలా important factor in breast cancer అండి. సో మనం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ తగ్గే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. హెల్దీ లైఫ్ స్టైల్ అనగానే మెయిన్గా వెయిట్ అండి. వెయిట్ కంట్రోల్ చాలా ముఖ్యం. వెయిట్ హై ఓవర్ వెయిట్ పేషెంట్స్కి, ఒబీస్ పేషెంట్స్కి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అలానే హెల్దీ డైట్, మనం తీసుకునే డైట్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఆల్కహాల్ కన్జంప్షన్ అండి. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇవి కంపల్సరీ. దాంతోపాటు రెగ్యులర్ యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ అంటే at least 5 times a week physical activity, exercises చేయగలగాలి. అలా చేస్తేనే మనం ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ని తగ్గించుకోవచ్చు. బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వటం ప్రమోట్ చేయాలి మనం. బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. అలానే ఎర్లీ చైల్డ్ బర్త్ అంటే మరీ లేట్ వయసులో పిల్లల్ని కనకుండా ఎర్లీగా ఇన్ the late 20s కానీ ఎర్లీ 20s కానీ ప్రెగ్నెన్సీ అలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. లేట్ అవుతున్న కొద్దీ బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ కూడా పెరుగుతూ ఉంటుంది.
సో డాక్టర్ గారు, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏమైనా ఫుడ్ రిస్ట్రిక్షన్ అనేది ఉంటుందా, లేకపోతే అన్ని ఫుడ్ తినొచ్చు అంటారు వాళ్ళు?
ట్రీట్మెంట్ జరిగేటప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్కి సాధారణంగా ఎస్పెషల్లీ కీమోథెరపీ టైంలో కొన్ని ఫుడ్ రిస్ట్రిక్షన్స్ చెప్తాము. అంటే ఎనీథింగ్ హెల్దీ ఫుడ్ తీసుకోవచ్చు, బట్ ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఫుడ్ తీసుకోవాలి. పలానా ఫుడ్ తినొద్దు అని అయితే ఏమీ ఉండదు, బట్ ఎనీథింగ్ ఫ్రెష్లీ ప్రిపేర్డ్, అప్పుడు ఆ పూటకు ఆ పూట వండుకున్న ఫుడ్ అన్నీ తినొచ్చు. నాన్ వెజిటేరియన్ డైట్ కూడా బాగా మ్యాండేటరీ అనుకున్న వాళ్ళు స్పెషల్ ప్రికాషన్స్, క్లీనింగ్ దగ్గర నుంచి ప్రొక్యూర్మెంట్ ఆఫ్ మీట్ దగ్గర నుంచి క్లీనింగ్, కుకింగ్ అంతా కూడా జాగ్రత్త తీసుకుంటే, ఈ జాగ్రత్తలన్నీ కూడా జస్ట్ టు ప్రివెంట్ ఇన్ఫెక్షన్స్, ఫుడ్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేయటమే. క్యాన్సర్కి కానీ, క్యాన్సర్కి సంబంధించిన రిస్కులకు కానీ, లేదంటే కీమోథెరపీకి సంబంధించిన రిస్కులకు కానీ ఫుడ్కి మేజర్ ఇష్యూస్ ఏమీ ఉండవు. మెయిన్ ప్రాబ్లం అంతా ఫుడ్ సరిగ్గా ఉండకపోయినా, ఫుడ్లో ఏమైనా కంటామినేషన్ ఉన్నా, కీమోథెరపీ అప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం వీక్ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆ ఒట్టి పర్టికులర్ టైంలోనే మనం ఫుడ్ రిస్ట్రిక్షన్స్ చెప్తాము.
సో డాక్టర్ గారు, బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి మణిపాల్ హాస్పిటల్లో ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీని అండ్ ఎలాంటి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ని యూజ్ చేస్తున్నారు?
సో మెయిన్గా బ్రెస్ట్ క్యాన్సర్ అడ్వాన్స్మెంట్స్ సర్జికల్ విభాగంలో అయితే సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అను సెంటినల్ లింఫ్ నోడ్ గుర్తించి ఒక్క ఏ ఏ ఏ ఏ లింఫ్ నోడ్ చంకలో ఉండే లింఫ్ నోడ్స్కి దేని వరకు స్ప్రెడ్ అయిందో దాని వరకు గుర్తించి అంతవరకు తీసే సర్జరీ ఒకటి అందుబాటులో ఉంది అండి. ఇది దీనివల్ల ఏంటి అంటే పోస్ట్ సర్జికల్ లింఫెడిమా వచ్చే ఛాన్సెస్, చెయ్యి వాపు రావటము అవన్నీ తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే రేడియేషన్ థెరపీలో ఉన్న అడ్వాన్స్డ్ టెక్నిక్స్ కానీ, దాంతోపాటు ఈ టార్గెటెడ్ థెరపీస్, ఇమ్యూనోథెరపీస్ అన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అప్ టు డేట్, అంటే మన ప్రపంచంలో ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి కావాల్సిన ఎటువంటి అధునాతనమైన ట్రీట్మెంట్ అయినా కూడా అన్నీ అందుబాటులో ఉన్నాయండి.
ఎర్లీ డిటెక్షన్ ఎంత ఇంపార్టెంట్ అని అడిగితే ఏం చెప్తారు? What you have to say about this?
Early detection of breast cancer is the most important thing against this in fight against cancer అండి. ఫస్ట్ ఎర్లీ డిటెక్షన్ అంటే మెయిన్గా వచ్చేది మనకి screening detected breast cancers. So regular breast examination, అలానే రెగ్యులర్ మ్యామోగ్రఫీ స్క్రీనింగ్, ఈ రెండిటి వల్ల మనము బ్రెస్ట్ క్యాన్సర్ని ఏదర్ ఫస్ట్ స్టేజ్ కానీ ఎర్లీ సెకండ్ స్టేజ్లో కానీ డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇలా ఎర్లీ డిటెక్షన్ చేస్తే సక్సెస్ రేట్స్ 99% ఉంటాయి. అంటే ట్రీట్మెంట్ రిలేటెడ్గా అన్ని ట్రీట్మెంట్లు చేయాల్సిన అవసరం అంటే ఎర్లీ డిటెక్టెడ్ బ్రెస్ట్ క్యాన్సర్స్కి సర్జరీతోనే సరిపోవచ్చు, లేదా సర్జరీ తర్వాత హార్మోన్ థెరపీ వరకే పెడితే సరిపోవచ్చు. అంటే మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ మనం ఇందాక అనుకుంటున్నట్టు కీమోథెరపీ వల్ల కానీ రేడియేషన్ థెరపీ వల్ల కానీ వచ్చే ఇబ్బందులను తప్పించుకునే అవకాశం ఉంటుంది. అలానే అవుట్కమ్స్ వైజ్ కూడా ఫస్ట్ 2 స్టేజెస్లో డిటెక్ట్ చేస్తే సక్సెస్ రేట్స్ దాదాపు 100% ఉంటాయి. So early detection is the most important thing. ఈ ఎర్లీ డిటెక్షన్ అనేది అవేర్నెస్ వల్లనే వస్తుంది. ఇవాళ రేపు స్క్రీనింగ్కి వచ్చే వాళ్ళ సంఖ్య రోజు రోజు పెరుగుతుంది, కానీ but that is not enough. So mass screening programs ప్రజల్లోకి స్క్రీనింగ్తో వెళ్ళి ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితేనే ఈ క్యాన్సర్ నుంచి జయించవచ్చు.
సో డాక్టర్ గారు, ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ తర్వాత బేబీకి ఫీడింగ్ చేసిన తర్వాత తనకున్న క్యాన్సర్ బేబీకి స్ప్రెడ్ అవుతుందో లేకపోతే కమ్యూనికేట్ అవుతుందన్న డౌట్ ఉంటుంది. సో దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అది ఒక అపోహ మాత్రమే. బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల క్యాన్సర్ అయితే బేబీకి స్ప్రెడ్ కాదు. యూజువలీ బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా ప్రెగ్నెన్సీ, డ్యూరింగ్ the pregnancy ఒకవేళ క్యాన్సర్ అని డయాగ్నోస్ అయితే బేబీ ఆరోగ్యాన్ని, మదర్ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తారు. రేడియేషన్ థెరపీ అనేది ఎలాగూ చేయలేం కాబట్టి either at least third month, fourth month దాటిన పేషెంట్స్కి అయితే కీమోథెరపీలు, సర్జరీలు సేఫ్గా చేసుకోవచ్చు. సో డెలివరీ టైంకి ఒకవేళ బ్రెస్ట్ తీసేసిన ఆపోజిట్ బ్రెస్ట్లోంచి సేఫ్గా ఫీడింగ్ ఇచ్చుకోవచ్చు. ఒకవేళ లంపెక్టమీ గడ్డ వరకు తీసేయగలిగితే ఆ లంపెక్టమీ ఆ పోస్ట్ ఆప్ చేంజెస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ బ్రెస్ట్లో ఫీడింగ్ అవాయిడ్ చేయమనే చెప్తాము. But it is not mandatory. దానివల్ల క్యాన్సర్ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు.
సో ఇది ఇవాల్టి Life Line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.